Hi friends, లోడ్ పల్లి కథల్లోకి స్వాగతం. దయ్యం మమ్మల్ని పట్టుకుందా లేక మేమే దయ్యాన్ని పట్టుకున్నామా? ఈ కథలో చూసేద్దాం. పిల్ల దయ్యాలు దొరికేశాయి, సగం తోక దొరికింది కదా, ఇక మిగతా దయ్యాన్ని పట్టేద్దాం అన్నాడు నరేష్. తప్పదంటావా దయ్యాలతో ఆట అన్నాను. దయ్యం ఉన్నమాట నిజమే అయితే దాన్ని పట్టుకోవచ్చు కదా, అందరం కలిసి పట్టుకుంటే సమస్య కూడా తీరిపోతుంది కదా అన్నాడు నరేష్. సరే అంటూ అందరం చకచకా రెడీ అయ్యి భోజనం కూడా చేసేసి సిద్ధమయ్యాం దయ్యాన్ని పట్టుకోవడానికి. అలా ఐదుగురం ఎల్లూరు వైపుగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఐదుగురు సార్లు దావత్కు పోతున్నారా ఏంది అన్నాడు ఒక షావుకారు పలకరింపుగా. ఆ రోజు రాత్రి పెద్ద దావత్ అవుతోంది మా రూమ్లో, వస్తావా అన్నాడు సీను. పిలిస్తే ఎందుకు రాను అన్నాడు షావుకారు. సరే ఈ రాత్రికి వచ్చేసేయ్ మరి అన్నాడు రవి. ఏం వండుతున్నారు అన్నాడు. నీకిష్టమైన నాటుకోడి కూర మొత్తం నీకే వండి పెడతాం అన్నాడు రవి. ఏ గంతగామెందుకు సారు, ఒక 5 ముక్కలు చాలు అన్నాడు షావుకారి నీళ్లు నములుతూ. సరే సరే, రోజు మేం చూసే దావత్ కదా, ఈ రాత్రికి నీకు కూడా ఆ దావత్ రుచి చూపిస్తాం అన్నాడు సీను నవ్వుతూ. మరి ఓళ్ళకు చెప్పకండి, మళ్ళా షావుకారి నీచు ముట్టిండు అంటారు అన్నాడు కాస్త నెమ్మదిగా గుసగుసలాడుతూ. మేం ఎవరికి చెప్పంలే, నువ్వు వచ్చాక ఆ దావత్ చూశాక నువ్వు కూడా ఎవరికి చెప్పవు అన్నా నేను, నాతో పాటు అందరూ నవ్వుతూ. అలా నడుచుకుంటూ ఎల్లూరు చేరుకున్నాం. మాకు మంచం ఇచ్చిన సార్ అక్కడ లేడు. ఒక ఆమె ఇల్లు చూపించింది. అక్కడికి వెళ్ళి అడిగాం, మొన్న మాకు మంచం ఇచ్చింది నువ్వేనా అని. అవును సార్, కాకపోతే ఆ మంచం నాకు మల్లేశం ఇచ్చాడు అన్నాడు. మల్లేశాన్ని వెతుకుతూ వెళ్తూ ఉంటే ఈత చెట్లల్లో కనిపించాడు. ఆ మంచం తెచ్చింది నువ్వేనా అని అడిగాను. అమ్మ తోడు సార్, ఆ మంచం మీకు ఇచ్చేది కాదు, వెంకటేష్ గాడు నాకు ఆ మంచం ఇచ్చేసి వెళ్ళిపోయాడు, నా మంచం తీసుకున్నాడు. ఏంటి మంచం సంగతి అన్నాను. ఆ మంచం చనిపోయిన ఈరేశందట. వాడు మొన్నే ఈ మధ్య చనిపోయాడు కదా, చచ్చినా కూడా ఈ మంచంలో తిరుగుతూ ఇంట్లో వాళ్ళను ఒకటే అల్లరి చేస్తున్నాడట. వాళ్ళ భార్య ఈ మంచాన్ని ఎక్కడైనా పడేయమంది. వాడు పడేద్దాం అనుకుంటూ వెళ్తూ ఉంటే నేను కలిశాను. ఎవరికో ఈ మంచం ఇస్తున్నావు కదా, దాని బదులు ఈ మంచం ఇచ్చేసే అని నాకు అప్పచెప్పేశాడు సార్ అన్నాడు. ఆ రోజు మంచాన్ని మీ ఇంటికి తెస్తూ ఉంటే ఒకటే గజ్జల శబ్దం. ఆ భయమేమో కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ భయం నా వెంట పడుతూనే ఉంది. రోజు దాన్ని మరవడానికి తాగడం, ఇంటికెళ్ళినా కూడా అదే శబ్దం నా చెవుల్లో వినిపించడం అలవాటైపోయింది. కావాలని చేయలేదు సార్ అన్నాడు వాడు ఏడుస్తూ.
ఒక్కసారి గజ్జల శబ్దం వింటేనే వీడికి ఇన్ని రోజులు నిద్ర పట్టలేదు పవన్. మన లెక్క రోజుకొక సినిమా చూపిస్తే వీడు ఏమైతుండేనో అన్నాడు నవ్వుతూ సీను. సరే ఆ ఈరేశం ఇంటికి మమ్మల్ని కొండవో అన్నాను నేను. ఇంకా ఆ అతని ఇంటికి ఎందుకు, ఆ మంచంలో ఏదో ఉందని చెప్తున్నాడు కదా, బయటపడేద్దాం అన్నాడు రవి. లేదు, ఇదేదో గమ్మత్తుగా ఉంది, తెలుసుకుందాం అన్నాను. వెంటనే ఈరేశం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. ఊరికి దూరంగా ఉంది ఆ ఇల్లు. ఇదిగో సార్, ఇతనే ఈరేశం వాళ్ళ నాన్న అంటూ ఒక ముసలాయనని చూపించాడు మల్లేశం. ఆయన మమ్మల్ని చూస్తూ మీరెవరు అన్నాడు. ఏదో మాట కలపాలి కాబట్టి, ఇల్లు చాలా బాగుంది తాత, చక్కని దర్వాజాలు, పెద్ద కిటికీలు, చుట్టూరా చెట్లు అంటూ మాట కలిపాను. అవును బాబు, మా ఈరేశం ఇష్టపడి కట్టుకున్న ఇల్లు అన్నాడు. ఈరేశం పెద్ద మేస్త్రీనా అన్నాను. లేదు లేదు, ఏదైనా చూస్తే ఇట్టే చేసేయగలడు, వాడి దగ్గర అలాంటి పనితనం ఉంది అన్నాడు లోపలికి తీసుకెళ్తూ. లోపలికి వెళ్ళాం. చాలా చల్లగా ఉంది. పైన అటక కూడా ఉంది కదా. ఎక్కడికెళ్ళినా గాలి హాయిగా తాకుతోంది. ఇల్లంతా గమనిస్తూ ఈరేశం ఫోటో ఎక్కడుందా అని చూశాను. ఒక దగ్గర కనబడింది. తాత నిన్నొకటి అడగాలి అన్నాను. సరే అడగండి అంటూ మజ్జిగ ఇస్తున్నాడు తాత. ఈరేశం మంచం మా ఇంట్లో ఉంది అన్నాను. అంతే, తాత చేయి వణికింది, మజ్జిగ గ్లాసు కింద పడింది. ఒక్క క్షణంలో ఏమన్నావు బాబు, ఆ దయ్యం మంచం మీ ఇంట్లో ఉందా, ఓరి దేవుడా అంటూ నెత్తి బాదుకున్నాడు తాత ఒక్కసారిగా. మాకు ఒళ్ళంతా తడిచిపోయింది. ఒక్కసారి లేచి నిలబడ్డాం. ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నాం. భయంగా ఉంది అందరికీ. ఉన్నట్టుండి గాలి రయ్యిమని ఉదూరి మా చెవుల విద్య విచిత్రమైన నవ్వుల శబ్దం చేసుకుంటూ బయటకు వెళ్ళింది. ఇక అక్కడ ఉండకూడదని వెనక్కి తిరిగేసరికి ఒక్కసారిగా నాలుగు దిక్కుల్లో ఉన్న తలుపులు దబేలుమని మూసుకున్నాయి. చెమటతో పాటు ఇంకేదో కారినట్టుగా అనిపించింది మా అందరికీ. భయం వెన్నులోంచి తన్నుకొచ్చింది. ఇంకా కదిలితే ఏమవుతుందో అని చెమటలు దారగా కారుతున్నా అలాగే నిలబడ్డాం. ఇంతలో తాత, భయపడకండి, ఆడు ఇప్పట్లో మిమ్మల్ని వదలడు, అలాగని చంపుకొని కూడా తినడు, కానీ భయపెట్టడం మాత్రం ఆపడు, వాడికి భయపెట్టడం అంటే ఒక సరదా అన్నాడు మమ్మల్ని జాలిగా చూస్తూ. ఎందుకు తీసుకొచ్చావు పవన్ చావును, భయాన్ని, దయ్యాన్ని? ఒక్కొక్క దాన్ని క్లోజప్లో చూసినట్టుగా ఉంది అన్నాడు వింత భయంతో సీను. ముందు మీరు కూర్చోండి, ఈరేశం గురించి తెలిస్తే మీ భయం కాస్త తగ్గుతుంది అన్నాడు తాత. చెమట తుడుచుకుంటూ అక్కడే కూర్చున్నాం. వెంటనే నాలుగు తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. చల్లటి గాలి మా మొహాన్ని తాకింది. కాస్త ప్రాణం లేచి వచ్చింది. చచ్చే క్షణంలో మళ్ళీ బ్రతుకుని చూడటం అంటే ఇదే కదా అన్నాడు రవి ఓ రకమైన నవ్వు నవ్వుతూ.
వాడు పైల్వాన్ లెక్క హుషారుగా ఉండేటోడు. చక్కని రూపంతో ఉండేవాడు. వాడి పని వాడిది, ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు. వాడి పని వాడిది, వాడి పాట వాడిది, వాడి గజ్జలు వాడివి అన్నాడు. గజ్జలా అన్నాడు రాజు. అవును బాబు, మన ఊరిలో ఏ పండుగ ఉన్నా వాడు వేషం వేయాల్సిందే. వాడి వేషం లేకుంటే అందమే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వాణ్ణి వేషం వేయమని అడిగి మరీ వెళ్ళేవాళ్ళు. వాడుంటేనే ఆ పండుగకు మజా అన్నాడు తాత. అంత మంచిగా వేషం వేసేవాడా మీ వీరేశం అన్నాడు నరేష్ ఆతృతగా. ఈరేశం ఏషమేస్తే ఏక్దముంటది, జబర్దస్త్ ఉంటుంది అని ఊరంతా తెలుసు బాబు అన్నాడు తాత. ఇవన్నీ మా ఈరేశానికి వచ్చిన బహుమతులు అంటూ ఒక గోడవైపున్న టోపీలు, షీల్డ్లు, బ్యాడ్జీలు చూపించాడు తాత. వాడు పులివేషం వేస్తే చూసిన వాళ్ళంతా ఒళ్ళు జడితీయాల్సిందే. ధైర్యమున్న ఆడోళ్ళు మొగోళ్ళే ముందు వరుసలో ఉండేవాళ్ళు. వాణ్ణి ఎప్పుడైనా ఏడిపించిన వాడు ఎవడైనా ఉంటే ఆ రోజు వాడికి కనబడకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ కనబడ్డాడా వాడి ప్యాంటు తడిపేదాకా వాణ్ణి వదిలేవాడు కాదు మా వీరేశం. తండ్రుల భుజాలపై ఉన్న పిల్లలు చిరునవ్వులు నవ్వితే వాళ్ళను మరింత నవ్వించేవాడు. వీరేశంను ఎవరైనా భయపెడితే వాణ్ణి మరింత భయపెట్టేవాడు. పులివేషంలో వాడి హుందా చూడడానికి చాలా చాలా దూరం నుంచి ఎంతోమంది వచ్చేవాళ్ళు. ఏ వేషానికి తగ్గట్టు ఆ వేషంకు సరిపడా సామానంతా ఉంచుకునేవాడు. వాడికి పని మీద ఉన్న శ్రద్ధ అలాంటిది. ఇక పులివేషం వేసినప్పుడు వాడి నడక చూస్తే ఎంతో అందంగా, ఎంతో దర్జాగా ఉండేది. అలా రెండడుగులు వేసి తలను అలా వెనక్కి తిప్పి నోరు ఆవలిస్తే జనాలు ఆశ్చర్యపడి చూసేవాళ్ళు. వాళ్ళు ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే ఉన్నట్టుండి 5-6 అడుగుల దూరం ఒకేసారి గెంతు వేసేవాడు. ఎంత ధైర్యం ఉన్నవాడైనా అలాంటి గెంతుకు భయపడాల్సిందే. అటు డప్పుల ఎగబోతకు ఇలా వీడు నడుస్తూ ఉంటే వాడి ఎగిరే గంతుల్లో ఆ పండుగకు వచ్చే అందమే వేరు. ఎవరైనా పిల్లలు భయపడితే వాడి వెంట్రుకలు తీసి ఇచ్చేవాడు. ఈరేశం వెంట్రుక కట్టుకుంటే ఇక వాడికి భయమే లేదు. అట్లుంటది మా ఈరేశంతో. ఈరేశం కథ వింటూ ఉంటే మాకు భలే ఆనందం అనిపించింది. ఇంతటి ప్రతిభ ఉందా, ఇంకా చెప్పు అన్నాం తాతతో. ఇంతలో కిటికీ దగ్గర ఎవరో ఉన్నారు అన్నాడు సీను. ఇంకెవరు, ఈరేశమే అన్నాను నేను. అతనంటే క్రమక్రమంగా భయం పోతోంది నాకు.
శివరాత్రికి మావాడు వీరభద్రుడి వేషం వేసేవాడు. ఒళ్ళంతా నల్ల రంగు పూసుకొని, కాళ్లకు పెద్ద గజ్జలు కట్టుకొని, జుట్టంతా విరబూసుకొని, నాలుకకు ఎర్రని రంగు పూసుకొని, కళ్ళకు నల్లని కాటుకా పెట్టుకొని, ఒక చేతిలో కొరడా, ఇంకో చేతిలో కాగడాతో అలా అలా వీరభద్రుడు నడిచొస్తుంటే చేతులెత్తి దండాలు పెట్టేవాళ్ళు అందరూ. ఆ చిమ్మని చీకట్లో కాసింత వెలుగులో ఈరేశాన్ని చూస్తే భయంతో ఉన్నవాడికి దయ్యంగాను, భక్తితో ఉన్నవాడికి దేవుడుగాను కనిపించేవాడు మా ఈరేశం అన్నాడు తాత గర్వంగా. ఇక రోజంతా పనిచేసి రాత్రికి ఇంత తిని ఆ చెట్టు కింద పేకాట ఆడేవాడు. వాడు ఆట ఆడాడంటే జోకర్ ముక్క రావాల్సిందే, ఆట కొట్టాల్సిందే. అలా ఉండేది వాడి ఆట అన్నాడు. పేక గుర్తుకు రాగానే మేమందరం మొహాలు చూసుకున్నాం, ఇదా సంగతి అన్నట్టుగా. ఇక రాత్రి 2 గంటల వరకు పడుకునేవాడే కాదు, ఏవో పాటలు పాడుతూ అలా అలా పడుకునేవాడు అన్నాడు. ఈ విషయం వినగానే మాకు ఇంకో విషయం దొరికింది అనిపించింది. ఇంకా మంచం గురించి ఏమైనా చెప్పు తాత అన్నాను నేను. అవును, ఆ మంచం అంటే వాడికి చాలా చాలా ఇష్టం. ఏరి కోరి వాడి కొలతకు తగ్గట్టుగా చేయించుకున్నాడు. ఎవ్వరినీ మంచంలో కూర్చొనిచ్చేవాడే కాదు. ఆ మంచం చివరన కాలికి కర్రకు ఉండే సందుల్లో గజ్జలు పెట్టించాడు. ఎవరైనా ఆ మంచాన్ని ధడేలుమని వేస్తే గజ్జల శబ్దం గల్లుమని వచ్చేది. అందరం భయపడేవాళ్ళం. ఆ గజ్జలు కనిపించకుండా చాలా పొద్దికగా పెట్టాడు మా ఈరేశం అన్నాడు. ఆ గజ్జలు వినగానే మాకు ఇంకో విషయం కూడా అర్థమైంది. సరే, మరి ఈరేశం ఎలా చనిపోయాడు ఇంతకీ అన్నాను నేను. ఏదో తెలియని రోగం వచ్చింది, ఎవరికి చూపించినా తగ్గలేదు. ఇక చస్తాను అనుకునేటప్పుడు వాడే మంచం దిగి వాడి భుజానికున్న నల్లని తాడును మంచం కాలికి కట్టాడు. అలా కట్టి అలా మంచం మీద పడుకున్నాడా, మరుక్షణంలోనే వాడి ప్రాణం పోయింది అన్నాడు తాత ఏడుస్తూ. మాకున్న చివరి సందేహం కూడా తీరింది. సరే తాత, ఇక వెళ్ళి వస్తాం అంటూ వెనక్కి తిరిగాం. అంతలో తాత పిలుస్తూ, బాబు, మా కొడుకు ఈరేశం చాలా మంచోడే. నవ్వే చోట ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. ముచ్చట్లంటే వాడికి చాలా ఇష్టం. ఎవరైనా భయపడుతున్నారు అంటే వాళ్ళని సరదాగా భయపెడతాడు, అంతే తప్ప చాలా మంచోడు బాబు. మీకు ఆ మంచం సరిపోదు, ఎవరితోనైనా పంపించేయండి, మీరు చల్లగా ఉండాలి అన్నాడు తాత. సరే అంటూ మేం బయటకు వచ్చేశాం. అన్ని రహస్యాలు దొరికాయి కదా అన్నాడు నరేష్. అవును, ఏం చేద్దాం ఇప్పుడు అన్నాడు సీను. ఇంకేముంది, ఈరేశం ఎప్పటికీ ఆ మంచాన్ని విడవడు కాబట్టి దాన్ని పడేద్దాం అన్నాడు రాజ్ కుమార్. ఏమంటావు పవన్ అన్నారు. నేను ఆలోచిస్తూ లేదు లేదు, ఇక మంచం మనతోనే ఉంటుంది అన్నాను. మళ్ళీ ఏమైందిరా నీకు అన్నారు వాళ్ళంతా. ఏం లేదు, తాత చెప్పిన దాని ప్రకారం ఈరేశం చాలా మంచివాడే.
భయపడితే భయపెట్టేవాడే కానీ అందరితో కలుపుగోలుగా ఉండేవాడు. కాబట్టి ఈరేశం వాడిన మంచం మనతోనే ఉంచుదామన్నాను. రోజు మనం పేకాడతాం, అది అతనికి ఇష్టం. రోజు మనం ముచ్చట్లు పెట్టుకుంటాం, అది కూడా అతనికి ఇష్టం. కాకపోతే మనం కాస్త భయపడుతున్నాం కాబట్టి భయపెడుతున్నాడు. ఈ రోజు నుంచి మనం భయపడడం మానేద్దాం, వీరేశాన్ని మనతో పాటే కలుపుగోలుగా ఉంచుకుందామన్నాడు. ఏంట్రా నువ్వు అని అన్నాడు నరేష్. ఏం లేదురా, ఈ రోజు నుంచి పేకాటలో ఎవడు గెలిస్తే వాడే మంచంలో పడుకోవాలి. ఆ ఆటలో గెలిచిన వాణ్ణి బహుశా వీరేశం ఏమీ చేయడు అన్నాను నవ్వుతూ. అంతే అంటావా అన్నారు అందరూ నా వైపు నమ్మకంగా చూస్తూ. ఇంటికి వెళ్ళాం, భోజనం చేసేసాం, పేకాట ఆడేశాం. మొట్టమొదటిసారి నేనే గెలిచాను. ఇక నేను పడుకోవడానికి సిద్ధమయ్యాను. ఇక నా మొహంలో నా మనసులో ఎలాంటి భయం లేదు. రాత్రి 2 అవ్వనే అయ్యింది. హాయిగా నిద్రపట్టింది. భలే ఆనందం అనిపించింది. ఇక ఆ రోజు నుంచి ఆ దయ్యం మంచం మేము ఒకే దగ్గర ఉన్నాం. వీరేశం మాతో పాటే ఉన్నాడు. చూస్తూ ఉండగానే వీరేశం ఎప్పుడు మమ్మల్ని వదిలేశాడో మేము ఆ విషయం కూడా ఎప్పుడో మర్చిపోయాం. ఇలా 18 ఏళ్లకు మళ్ళీ వీరేశం నాకు గుర్తుకొచ్చాడు. మరి మీ ఇంట్లో కూడా మంచం ఉందా? మరి వీరేశం వచ్చే ఉంటాడు, కాస్త చూసుకోండి మరి. ఉంటాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మనలాంటి వాళ్ళకు షేర్ కూడా చేయండి. నేను మీ పవన్ కుమార్.